Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices information ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ నేను తెలియజేసే ప్రైజెస్ 7 గంటల 30 నిమిషాల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ జరగబోయే ఆక్షన్లో ఒక్కొక్క రోజు టాప్ రేట్స్ పెరగచ్చు, తగ్గచ్చు, లేదా ఇవే ప్రైజెస్ నడచొచ్చు. సో నెక్స్ట్ వీడియో ద్వారా మీకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తాను. అండ్ వర్షం అయితే పడిందండి నైట్ నుంచి కంటిన్యూగా. అనంతపురం కాదండి, సత్యసాయి జిల్లా కూడా ఎక్కువగా వర్షాలు పడ్డాయి. సో చాలా మెసేజెస్, కామెంట్స్ వచ్చాయి. అంటే కొంచెం ఫ్రీ టైం తీసుకొని మీకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తాను. అండ్ ఇప్పటికి సూపర్ టాప్ 360 రూపాయలండి. ₹360 super top ఇప్పటికి. ఈ రేట్ కంటే ఇంకా టాప్ రేట్ పెరగచ్చు లేదా తగ్గచ్చు. నెక్స్ట్ వీడియో ద్వారా షేర్ చేస్తాను. యావరేజ్ తీసుకుంటే కనుక నో సేల్ నుంచి 360 వరకు నడుస్తోంది. అండ్ క్వాలిటీలు వచ్చేసి 200, 260, 280, 300, 350. సో ఇవి నడుస్తున్నాయి. క్వాలిటీకి చాలా డిమాండ్ ఉందండి. క్వాలిటీలు చాలా, అంటే వర్షం పడిన కారణంగా క్వాలిటీలు చాలా తక్కువగా వస్తున్నాయి, అందువలన. And thank you for watching this video. Information use అయితే please like. Thank you for watching this video.